నైతిక విలువలు కలిగిన రాజకీయ నేత, పేదల పెన్నిధి స్వర్గీయ మాజీ మంత్రి బత్తిన సుబ్బారావు సోదరికి మున్సిపల్ కార్పొరేషన్ మాజీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ బర్రె కొండబాబు ఆధ్వర్యంలో శుక్రవారం ఘన సన్మానం చేశారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక సుబ్బారావుపేటలో నివసిస్తున్న ఆమె స్వగృహానికి స్వయంగా వెళ్లి బర్రె కొండబాబు ఆమెను దుస్సాలువాలతో సత్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, పేద బలహీన వర్గాల కోసం ముఖ్యంగా దళిత వర్గాల కోసం నిస్వార్థంగా పనిచేసిన నాయకుడు బత్తిన సుబ్బారావు అనే నాయకుడినని కీర్తించారు. ఆయన వారసత్వాన్ని అనుసరిస్తున్నటువంటి ఆమె సోదరి రూతమ్మను సత్కరించడం వల్ల సుబ్బారావును కృషిని గౌరవిస్తున్నామని బర్రె కొండబాబు తెలిపారు. ఈ సందర్భంగా బర్రె కొండబాబు మాట్లాడుతూ, ఆనాటి రోజుల్లోనే పేద ప్రజలకు సుమారు 44 ఎకరాల భూమిలో ఇళ్ల స్థలాలు కేటాయించడం వెనుక బత్తిన కృషి ఎంతో ఉందని అన్నారు.
ఒక గ్రామంలో ఒక పెద్ద ఆవిడ పొలం పనులకని వెళ్ళిందట. పొలం పనులకి వెళ్తే ఆవిడ పొలం పనులు పని చేసుకుంటున్నారు. ఆ గట్టు మీద రైతు కూర్చున్నారు. ఆవిడకి చంటిబిడ్డ తల్లి. ఆవిడ చంటిబిడ్డను తీసుకొచ్చి గట్టు మీద పడుకోబెట్టి పొలంలో పని చేసుకుంటుంది. ఆవిడ పని చేసుకుంటా ఉంటే ఆ సందర్భంలో ఒక త్రాసుపాము తిన్నగా వచ్చి ఎండ తగులుతుందని చెప్పేసి ఆ చంటి పిల్లాడి మీద పడగెత్తి అలా ఉందట. పడగెత్తి ఉందట. పడగెత్తుంటే రైతు చూసి ఆ బిడ్డ తల్లిని కేకేసి, అమ్మా పాము మరి పడగెత్తి పడగెత్తి మీ పిల్లోడి మీద ఆడుతా ఉంది అని చెప్పేసి బిగ్గరగా అరిసాడట. అరిసినప్పుడు గబగబా పరిగెత్తి రాబోయేటప్పటికి, తల్లి రాబోయేటప్పటికి పాము అలాగే పక్కెళ్ళిపోయిందంట. వినండమ్మా, పాము పక్కెళ్ళిపోయిందంట. అలాగే పక్కకి వెళ్ళిపోయినప్పుడు గబగబ వచ్చి ఆ తల్లి ఆ బిడ్డను ఎత్తుకొని ఆ బిడ్డను సంకనేసుకొని నా బాబు నా బాబు అంటా ఉంటే ఈ లోపల రైతు దగ్గరికి వచ్చి, నీ బిడ్డ చాలా మహర్జాతకుడమ్మా, చిన్నోడు కాదు, సాక్షాత్తు నాగేంద్రుడే వచ్చి నీ బిడ్డని ఆశీర్వదించి వెళ్తున్నాడు, నీడ కనపడట్లేదు, నీడ కనపడేలాగా అని చెప్పేసి అన్నాడంట. అప్పుడు ఆవిడ ఆయనకి సుబ్బారావు గారని పేరు పెట్టిందంట. నాగేంద్రుడి పేరు సుబ్బారావు గారని పేరు పెట్టిందంట. ఆ సుబ్బారావు గారే బత్తిన సుబ్బారావు గారు మహానుభావుడు. 5-5 సెంట్లు భూములు ఇచ్చి ఎంతో మందికి ఆశ్రయం కల్పించినటువంటి ఒక మహానుభావుడు బత్తిన సుబ్బారావు గారు. ఎక్కడ చూసినా సరే బత్తిన సుబ్బారావు గారు ఇచ్చినటువంటి స్థలాలు చాలా మంది పేదలు ఈవేళ ఉన్నారు. ఒక మాట చెప్పాలంటే ఇది సుబ్బారావు నగరం. ఈ సుబ్బారావు నగర్లో బత్తిన సుబ్బారావు గారు మరి కేటాయించినటువంటిది 5 సెంట్ల భూమి. 5 సెంట్ల భూమి కూడా మరి చాలా మంది ఈ సుబ్బారావు నగర్ 44 ఎకరాల భూమి అంటే చిన్న విషయం కాదు. అలాంటి మహార్జాతకుడు ఈవేళ రాష్ట్ర మంత్రివర్యులయ్యారు. అలాంటి మహానుభావుడు బత్తిన సుబ్బారావు గారు లాంటి వ్యక్తి ఈనాటి రాజకీయాల్లో లేరు. అలాంటి మహానుభావుడు తోడ పుట్టినటువంటిది మరి మన రూపులమ్మ గారు. ఆ రూపులమ్మ గారు కూడా వయసు పెద్ద అయింది. ఇంకా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు ఈవిడొక్కరే ఉన్నారు. ఆవిడకి ఈ రోజున, ఈ పండగ రోజున మరి ఆవిడకి సన్మానం చేయాలని మేము నిర్ణయించుకున్నాం. బత్తిన సుబ్బారావు గారి పేరు కానీ వాళ్ళ వంశం కానీ తెరమరుగు కాకూడదనేటటువంటి ఆలోచనతో మరి నైతిక విలువలు కలిగినటువంటి మహానేత మాన్యవరి బత్తిన సుబ్బారావు గారు. అలాంటి బత్తిన సుబ్బారావు గారిని గుర్తించుకోవడం కోసం ఈవేళ వాళ్ళ చెల్లిగారికి చిరు సత్కారం చేసి వెళ్తున్నానని చెప్పేసి తెలియజేస్తూ, వారి వారి కుటుంబం అంతా కూడా బాగుండాలని, మరి ఆయురారోగ్యాలతో వాళ్ళ కుటుంబం అంతా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు రాజమండ్రి పరిసర ప్రాంతాలు మన భారతదేశం అంతా హిందూ పండగగా జరుపుకుంటారు కాబట్టి అందరికీ కూడా సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు అందరికీ నమస్కరిస్తున్నాను.